జీ నైన్ టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
మీడియా మిత్రులకందరికీ నమస్కారాలు. దాదాపు కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం పూర్తవుతూ ఉంది. మరి ఈ సంవత్సర కాలంలో ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలు కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను కార్యకర్తలను ఇబ్బందులు పెట్టేటటువంటి పరిస్థితులు కావచ్చు, ఒకసారి మనం అందరం ఆలోచిస్తే ప్రభుత్వం ఏర్పడి రెండు మూడు నెలల్లో మొదట్లో వీళ్ళకు వీళ్ళే ఈ ప్రభుత్వానికి ఒక పేరు పెట్టుకొని, ఇది ఒక మంచి ప్రభుత్వం అని ఒక పేరు పెట్టుకొని వీళ్ళకి వీళ్ళ ఒక సర్టిఫికెట్ ఇచ్చుకొని కొద్ది రోజులు కాలం గడపడం జరిగింది. మరికొద్ది రోజులు విజయవాడ నగరంలో వరదలు వస్తే వరదల పేరుతో ఎంతోమందిని పిలిపించుకొని చందాల రూపంలో వరద బాధితుల సహాయం కింద ఆ వరదలతో దాదాపు ఒక నెల రెండు నెలలు గడిపారు. మరి అటువంటి సందర్భంలో ఎక్కడ ప్రజలు అయ్యా మాకు మీరు చెప్పినటువంటి హామీలను నెరవేర్చండి అని అడుగుతారో అనేటటువంటి భయపడి వెంటనే ప్రజల మనసును డైవర్ట్ చేయడానికి చివరికి ఏడుకొండలవాడు వెంకటేశ్వర స్వామిని కూడా రాజకీయాల్లోకి తీసుకొని వచ్చి తిరుమల లడ్డూలో కల్తీ జరిగింది అని చెప్పి ఆ అంశాన్ని కూడా దాదాపు ఒక నెల రెండు నెలల పాటు కొనసాగించారు. మధ్యలో ఎంటర్టైన్మెంట్ కోసం అసెంబ్లీ సమావేశాలు పెట్టి ఆ అసెంబ్లీ సమావేశాల్లో కూడా ఆ అసెంబ్లీ సమావేశాల్లో కూడా నాటకాలు కళాకారులతో వేపిస్తారు. మామూలుగా వీళ్ళే ఎమ్మెల్యేలు ఎంపీలు నాటకాలు వేసుకుంటూ ఏదో ప్రతిపక్ష పార్టీల పైన కుళ్ళుతో కూడినటువంటి కామెడీలు చేసుకుంటూ కొద్ది రోజులు కామెడీలు చేశారు. ఇవన్నీ సరిపోక ఏదైతే మా నాయకుడు జగన్ రెడ్డి గారు గతంలో అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో చేసి ప్రారంభోత్సవానికి దగ్గరలో ఉన్నటువంటి ఎన్నో ప్రాజెక్టులు, రెన్యూ పవర్ కావచ్చు, కొప్పర్తి ప్రాజెక్టు కావచ్చు, ఇవన్నీ కూడా ఏదైనా ఒక ప్రాజెక్టు దానికి సంబంధించినటువంటి దానికి జీవోల ద్వారానే సాధ్యమవుతుంది. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక చిత్తశుద్ధితో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి ప్రారంభోత్సవం చేయకుండా ఉన్నటువంటి వాటికి వీళ్ళు వచ్చి శిలాపాలకాలు పెట్టుకొని వీళ్ళ పేర్లు పెట్టుకొని మేము అభివృద్ధి చేశాం అభివృద్ధి చేశామని చెప్పి ఫోటోలకు పోజులు ఇచ్చుకున్నటువంటి పరిస్థితులు కొద్ది రోజులు చూశాం. మరి అది కూడా ఒక నెల రెండు నెలల కాలం గడిపారు. ఇవన్నీ సరిపోలే వీళ్ళకి. సరిపోక మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు అలా ఢిల్లీ వెళ్ళిపోయి రావాలనేసి కాఫీ తాగాలంటే ఢిల్లీకి పోలా. నలభై సంవత్సరాల పొలిటికల్ స్టార్ చంద్రబాబు నాయుడు గారు ప్రధానమంత్రి గారితో ఈరోజు కాఫీ, ఢిల్లీకి పోవటం, ఒక కాఫీ తాగటం, స్పెషల్ ఫ్లైట్లు, స్పెషల్ హెలికాప్టర్లు మరి రావటం, మూడు గంటల సా మూడు గంటల సేపు విందు. నేను అడుగుతా ఉన్నా ఈ నాయకులందరినీ, ఈ ముగ్గురు నాయకులు, మీరు ప్రధానమంత్రితో కలిసి ఒకరేమో కాఫీ తాగి, ఒకరేమో భోజనం చేసి, ఒకరేమో విందు భోజనం చేసి పోటీలు పడి మరి మీరు ఢిల్లీకి పోతున్నారే. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల యొక్క పరిస్థితులను ఏ రోజైనా ఏ నిమిషమైనా మీరు ప్రధానమంత్రి గారితో చర్చించినారా? లేదే. పోయి సార్ మేము కాఫీ తాగేదానికి వచ్చాం, మీరు కూడా మా రాష్ట్రానికి రండి సార్ అంటారు. ఆయన కూడా పాపం పెద్ద ఆయన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు మొన్న ఎప్పుడో వచ్చాడు, అరే పిలిచినారు కదా, మా దగ్గరకు వచ్చి కాఫీ తాగినారు, భోజనాలు తిన్నారు, మేము కూడా పోవాలనేసి అమరావతి పేరుతో వచ్చినాడు. జేబులో నుంచి తీసి ఒక చాక్లెట్ ఇచ్చినాడు. చాక్లెట్ ఇచ్చి ఆయన టాటా బాబాయ్ చెప్పి మళ్ళీ ఢిల్లీకి వెళ్ళిపోయాడు. మరొకసారి రేపు నెల జూన్ ఇరవై ఒకటో తారీఖు కనుక ఈ రాష్ట్రానికి వస్తూ ఉన్నాడు. యోగా చేయండి, ఆరోగ్యంగా ఉండండి చెప్పి వెళ్ళేదానికి మాత్రమే వస్తున్నాడు.
మరి ఈ రాష్ట్ర పరిస్థితులు ఏంటి? ఈ సంవత్సర కాలంలో ఇవన్నీ చేసేదానికి ఈ రాష్ట్ర ప్రజల పేరుతో మీరు చేసినటువంటి అప్పులు ఒక లక్ష ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు. ఈ పదకొండు నెలల్లో మీరు చేసినటువంటి అప్పులు. ఒక పక్క అప్పులు చేయటమే కాకుండా ప్రజల నడ్డి విరిచే విధంగా మూడు సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచడం జరిగింది. రిజిస్ట్రేషన్ భూముల రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచడం జరిగింది. నిత్యావసర వస్తువులు ధరలు పెరిగినాయి. ప్రజలు ఒక పక్క ఇబ్బందులు ఉంటా ఉంటే మరొక పక్క మీరు గత నెల రోజులుగా చూస్తూ ఉన్నాం ఈ రాష్ట్రంలో మహానాడు పేరుతో మరొక అంశాన్ని తెరపైకి తీసుకొని వచ్చారు. సరే, గత నెల రోజులుగా దాదాపు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా మినీ మహానాడు పేరుతో మరి జిల్లా స్థాయిలో దాదాపు ఇరవై ఆరు జిల్లాల్లో కూడా జిల్లా స్థాయి మహానాడు పేరుతో ఈరోజు వైఎస్ఆర్ జిల్లాలో రాష్ట్ర స్థాయి మహానాడు జరుపుతూ ఉన్నారు. ఈ మీడియా సందర్భంగా అడుగుతా ఉన్నా, గత నెల రోజులుగా మీరు జరుపుతున్నటువంటి మినీ మహా మహానాడు కార్యక్రమాల్లో కావచ్చు, జిల్లా స్థాయి మహానాడులో కార్యక్రమంలో కావచ్చు, ఇప్పుడు జరుగుతున్నటువంటి రాష్ట్ర స్థాయి మహానాడు కార్యక్రమంలో కావచ్చు, ఒక్కరంటే ఒక్కరైనా ఏ ఎమ్మెల్యే అయినా కానీ, ఏ ఎంపీ కానీ, ఏ మంత్రి కానీ, ఏ టీడీపీకి సంబంధించిన నాయకుడు కానీ పలానా వ్యక్తికి ఈ సంవత్సరం రోజుల కాలంలో ఇది చేశాం, పలానా ఊరికి ఇది చేశాం, పలానా జిల్లాకి ఇది చేశాం, పలానా వర్గానికి ఇది చేశాం, మహిళలకి ఇది చేశాం, విద్యార్థులకి ఇది చేశాం, నిరుద్యోగులకి ఇది చేశాం, రైతన్నలకి ఇది చేశాం, ఉద్యోగస్తులకి ఇది చేశాం, ఒక్కటంటే ఒక్క మంచి పని చెప్పినటువంటి పరిస్థితి మీకు ఎవరికైనా ఉందా? అంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో టీడీపీ నాయకులు ఉన్నారు, చెప్పుకోలేనటువంటి పరిస్థితుల్లో. ఇదే మహానాడు సభల్లో మీ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలే తిరుగుబాటు ఎగరవేస్తూ ఉన్నారు. మరి ఇది టీడీపీ పార్టీ పతనానికి కారణం కాదా అనేసి సందర్భంగా అడుగుతా ఉన్నా.
మేము చెప్తాం ధైర్యంగా, ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, నాయకులుగా, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కనుక ఈ రాష్ట్రంలోనూ భారతదేశంలోనే ఒక చరిత్ర సువర్ణ అధ్యాయంగా లిఖించబడుతుంది. ప్రతి ఊరిలో సచివాలయాలు ఏర్పాటు చేశాం, రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేశాం, విలేజ్ క్లినిక్లు ఏర్పాటు చేశాం. ప్రజల గుమ్మం దగ్గరికే నాణ్యమైనటువంటి విద్యను, నాణ్యమైనటువంటి వైద్యాన్ని చేర్చగలిగాం. ప్రతి తల్లికి చదివించుకోవడానికి అమ్మఒడి ఇవ్వగలిగినాం, రైతన్నకు రైతు భరోసా ఇవ్వగలిగినాం. బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకి అత్యధికమైనటువంటి రాజకీయ ప్రాధాన్యత ఇవ్వగలిగినాం. రాయలసీమకు వచ్చి చేతులు కడుక్కునే విధంగా ఇక్కడికి రాయలసీమలో కడపకు వచ్చి మహానాడు పేరుతో రాజకీయాలు చేస్తూ ఉన్నారు. మరి ఇదే కడప నడిబొడ్డున గండికోట రిజర్వాయర్ ప్రాజెక్టుకు సంబంధించి కావచ్చు, అన్నమయ్య రిజర్వాయర్ ప్రాజెక్టుకు సంబంధించిన నిర్వాసితులకి మీరు చెప్పినటువంటి ఆదుకుంటాం ఆదుకుంటామని ఇంతవరకు లేదు. కడప ఉక్కు కర్మాగారం ఏర్పాటు పూర్తి చేస్తే వేలాది మందికి ఉద్యోగ అవకాశాలు ఇస్తారు. అవన్నీ చేయగలిగితేనే ఆ ప్రాంత ప్రజలు పండగ వాతావరణం జరుపుకుంటారు. కానీ మీరేదో వచ్చి పసుపు జెండాలు కట్టుకొని మహానాడు కార్యక్రమాలు పెట్టి మా నాయకులను తిట్టినంత మాత్రాన మళ్ళీ దానికి మహానాడు ఒక పండగ ఎందుకు చేసుకుంటారు? పండగ ప్రజలు ఏం చేసినారని, ఏం ఉద్ధరించినారని పండగ వాతావరణంలో చేసుకుంటారు? సూటిగా అడుగుతా ఉన్నాం, ఇచ్చినటువంటి హామీల పట్ల చిత్తశుద్ధితో అమలు చేయండి. మేమేం గొంతమ్మ కోరికలు కోరటంలే ప్రజల పక్షాన. మీరేదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు మాత్రమే నెరవేర్చమని చెప్పి అడుగుతా ఉన్నాం. అందుకే హామీల పట్ల చిత్తశుద్ధితో అమలు చేసేటువంటి కార్యాచరణ రూపొందించండి. లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉద్యమాలను తీవ్రతరం చేస్తామని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. జై జగన్.